నేత భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపకులు తెలంగాణ ఆవిర్భావానికి ప్రధాన కారకులు మాజీ ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు శ్రీ కె చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో పనిచేసే అవకాశం రావడం చాలా చాలా ఆనందంగా ఉంది మరి ఈరోజు తెలంగాణ భవన్కు నన్ను సాదరంగా ఆహ్వానించి హక్కున చేర్చుకున్న బీఆర్ఎస్ సీనియర్ నాయకులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు అదేవిధంగా అదేవిధంగా మరి నన్ను నమ్మి చివరి క్షణం వరకు కూడా నాతోనే ప్రయాణం చేయడానికి నాతో వచ్చిన మిత్రులందరికీ కూడా ఆప్తులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు మరి ఇన్ని రోజులు నన్ను అక్కున చేర్చుకొని నన్ను నిరంతరం నడిపించిన తెలంగాణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు మరి ఈరోజు ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో నేను మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారి ఆహ్వానం మేరకు నేను భారత రాష్ట్ర సమితిలో ఈరోజు చేరబోతున్నాను మిథులారా తెలంగాణ వాదం బహుజనవాదం రెండు ఒకటే సో ప్రాణహిత నది గోదావరి నది ఏ విధంగా అయితే కలుస్తాయో మరి కృష్ణానది తుంగభద్ర నది ఏ విధంగా అయితే కలుస్తాయో ఆ విధంగా తెలంగాణ ఒకప్పుడు తెలంగాణవాదం బహుజనవాదం రెండు కూడా ఒకటే మరి తెలంగాణ కూడా ఆనాడు తరతరాల అణచివేత వల్ల చితికిపోయింది మరి ఆ తెలంగాణకు విముక్తి కల్పించింది మరి ఆనాడు ఉద్యమకారులు మరి కేసీఆర్ గారి నాయకత్వంలో అదేవిధంగా బహుజనవాదం కూడా తరతరాలుగా అణచివేతకు గురైన సామాజిక వర్గాలు ఈ దేశంలో మరి వీళ్ళందరికీ కూడా విముక్తి కల్పించి వాళ్ళను వెలుగు వైపు మరి నడిపించింది బహుజన వాదం ఈ రెండిట్లో కూడా అణచివేత కామన్గా ఉంది విముక్తి అనేది ఒక లక్ష్యంగా ఉంది మరి ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ మరి గత పది సంవత్సరాలు ఒక స్వర్ణయుగాన్ని చూసి ఒక బలమైన తెలంగాణకు ఒక గొప్ప పునాది వేయబడ్డది దురదృష్ట విషయాలతో ఈరోజు మరి వారు అధికారంలో లేరు కానీ ప్రజల గుండెల్లో ఇంకా కేసీఆర్ గారు ఉన్నారు సో అయితే మరి ఈరోజు చాలామంది చాలా మాట్లాడుతున్నారు మరి ఈరోజు ఇంతకుముందే మేము అక్కడ కూర్చొని మాట్లాడుతున్నప్పుడు చాలామంది ఇక్కడ నుంచి మరి వెళ్ళిపోతున్నారు కానీ మీరు మాత్రం ఒక పెద్ద బలగంగా వచ్చారని చెప్పి మరి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు నాతో అన్నారు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు మరి నేను మళ్ళీ చెప్తున్నాను బహుజన వాదం అంటే ఆశ బహుజన వాదం అంటే మరి స్వార్థపరులు ఉండేది కాదు బహుజన వాదం అంటే మరి నిస్వార్థ పరులు సేవ కోసం వచ్చేవాళ్ళు మరి సంపద కోసం వచ్చేవాళ్ళు కాదు బహుజనవాదులు సో అందుకొరకే మరి బహుజనవాదులు ఇంత విపత్కరమైన పరిస్థితుల్లో అదేవిధంగా ఇంత కష్టమైన పరిస్థితుల్లో కూడా మరి బహుజనవాదులందరూ కూడా మరి ముఖ్యమంత్రి మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి వెంటనే నడవాలనుకున్నారు మరొకసారి ఒక బలమైన తెలంగాణను నిర్మించే ఒక యజ్ఞంలో మరి భాగస్వాములు కావాలనుకున్నారు అందుకొరకు ఈరోజు వాళ్ళందరూ వచ్చింది ఏది ఆశించి రాలేదు ఒక తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలనే వచ్చిండ్రు అంతే తప్ప ఇంకొకటి కాదు మరి ఇంత చక్కటి అదృష్టం అవకాశం నాకు వచ్చినందుకు నాకు ఇచ్చినందుకు భారత రాష్ట్ర సమితి నాయకత్వం అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నేను మళ్ళొక్కసారి చెప్తున్నా మరి తెలంగాణ ప్రజలందరికీ మరి ముఖ్యంగా నాతో ఈ రెండున్నర మూడు సంవత్సరాలు నాతో కలిసి నడిచిన బహుజనులందరికీ కూడా చెప్తున్నా నా గుండెల్లో బహుజన వాదం ఉన్నది నా గుండెల్లో మరి మహనీయుల త్యాగాలు ఉన్నాయి నా గుండెల్లో తెలంగాణ అమరవీరుల త్యాగాల సారాంశం ఉన్నది నేను ఎక్కడ ఉన్నా కూడా ఏ వేదిక మీద ఉన్నా కూడా ఆ సారాంశాన్ని వాళ్ళు చూపించిన దిశ వైపే నడుస్తాను తప్ప ఇంకో దిశ వైపు కాదు నా లోపల ఎలాంటి స్వార్థం లేదు దయచేసి నన్ను అర్థం చేసుకోండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అర్థం చేసుకోండి మరి ఈరోజు కేసీఆర్ గారు మనకు ఒక వేదిక కల్పించిండ్రు ఆ వేదిక మీద వేదిక ఏదైనప్పటికి కూడా కానీ నా గుండెలో మాత్రం ఆ త్యాగాలే త్యాగాల సారాంశం ఉంది ఆ త్యాగదండలు చూపించిన ఉంది తప్ప ఇంకొకటి లేదు ఆ లక్ష్యం కోసమే పనిచేస్తాం ఆ దిశలోనే నడుస్తాం మీరు అందరు కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలి ధన్యవాదాలు పాలమూరు బిడ్డ పాలమూరు బిడ్డ అని ప్రతి సభలో చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి గారు నేను కూడా పాలమూరు బిడ్డనే మీరు ఒకవైపు మరి మెత్తగా నన్ను పొగడుతూనే మరోవైపు నన్ను చాలా మెత్తగానే వార్నింగ్ ఇస్తున్నారు మీరు సో నిన్న మీరు తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్కు మరి నన్ను చైర్మన్ పదవికి నన్ను మరి ఆహ్వానం పలికినట్టుగా మరి నేను దాన్ని తిరస్కరించినట్టుగా చెప్పిండ్రు మరి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను తిరస్కరించిన మాట వాస్తవమే నేను ప్రజాక్షేత్రంలో ఉండాలనుకున్నా సో ఇది వాస్తవమే సో అయితే మళ్ళీ మీరు అన్నారు మరి బీఆర్ఎస్ వైపు పోతే మాత్రం ఆయన ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు నేను ఇవాళ అడుగుతున్నా తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛ లేదా ఏ వేదిక మీద పనిచేయాలి ఏ ప్లాట్ఫామ్ మీద పనిచేయాలన్న స్వేచ్ఛ తెలంగాణ ప్రజలకు లేదా ఉంది బరాబర్ ఉంది ఇప్పుడు మీరు ఒకవైపు ఏమో ప్రవీణ్ కుమార్ మా పాలమూరు బిడ్డ మరి మంచోడు నా మిత్రుడు అని చెప్తున్నారు మరోవైపు బీఆర్ఎస్ వైపు పోతే ఆయన ప్రజలకు సమాధానం చెప్పాలంటున్నారు అంటే మీరు వార్నింగ్ ఇస్తున్నారా లేకపోతే మీరు మీరు గేట్లు తెరిస్తే మరి చాలామంది పెరికి పందలు చాలామంది అసమర్థులు చాలామంది స్వార్థపరులు సో వాళ్ళందరూ కూడా ఆ గేట్లో గొర్రెల మంది వస్తున్నారు ఆ గొర్రెల మందిలో ప్రవీణ్ కుమార్ ఒకడు కాలేదు ప్రవీణ్ కుమార్ నిజమైన నిస్వార్థంగా నిజాయితీ నిజమైన నిజమైన నిఖార్సైన నిజాయితీ కోసం పనిచేసే నాయకుడు కాబట్టి ఆ గొర్రెల మందులో ఒకడు కాలేదని బాధపడుతూ మరి అక్కసుతో ఈ మాట అంటున్నారు రేవంత్ రెడ్డి గారు మరి మీరే చెప్పాలి సో నేను ఎప్పుడు కూడా ఆ గొర్రెల మంది ఉండదలుచుకోలేదు చాలామంది అన్నారు ఎంత ప్యాకేజ్ తీసుకున్నావు కేసీఆర్ దగ్గర అంటా ఉన్నారు సోషల్ మీడియాలో ఎంత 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 ప్యాకేజ్ తీసుకొని పోతున్నావు మిత్రులారా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ప్యాకేజీ తీసుకుంటాను నేను అధికార పార్టీ దగ్గర రేవంత్ రెడ్డి దగ్గర ఆయన గిరిజన గేట్ల దగ్గర కూర్చొని మరి ఆ సీట్లలో కూర్చున్నట్టు ప్యాకేజీల కోసం వచ్చినవని కాదు ఒక అభివృద్ధి తెలంగాణను పునర్నిర్మాణం పునర్నిర్మాణం చేయడానికి ఒక యజ్ఞంలో భాగస్వామి కావడానికి వచ్చిన అంతే తప్ప ప్యాకేజీల దృష్టితో ఇక్కడికి వచ్చినావని కాదు అట్లని నాకు ఆస్తులన్నీ వచ్చినా ఆ దొంగ ఆస్తులన్నీ మరి రక్షించుకుందామని చెప్పి భయంతో నేను పోయిన పిరికి పందను కాదు స్వార్థపరుని కాదు నేను అన్నీ వదులుకొని ఉద్యోగాన్ని వదులుకొని నేను రాజకీయ రంగంలోకి వచ్చిన నేను పోలీసు ఉద్యోగులు నాకు పక్కకు పెట్టి కేసీఆర్ గారు ఇచ్చిన ఆపర్చునిటీతోని నేను పది సంవత్సరాలు గురుకుల పాఠశాల సెక్రటరీగా పనిచేసి పది లక్షల మంది విద్యార్థులను ప్రయోజకులుగా చేసిన నాకు పైసలు అవసరం లేదు అలా ప్రజాసేవనే ముఖ్యం అని చెప్పి ఇక్కడికి వచ్చిన అందుకొరకు రేవంత్ రెడ్డి గారు దయచేసి మీరు మరి మీ దారిన రాని వాళ్ళని బెదిరించడం దయచేసి మా అనుకోండి నేను కూడా పాలమూరు బిడ్డనే నా లోపల కూడా మరి అదే తుంగభద్ర నది నేను అయితే నా లోపల కూడా అదే నడిగడ్డ గాలే ఉన్నది అదే విధంగా నడిగడ్డ తిండే నేను తిన్నా అందుకొరకు మరి పాలమూరు బిడ్డను మీ పాలమూరు బిడ్డ అయితే మరి నేను కూడా పాలమూరు బిడ్డనే సో అందుకొరకు దయచేసి అట్లా వార్నింగ్లు ఇవ్వకండి మరి మీరు హోదాను తగ్గించుకోకండి